Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మామిడికాయతో మూడు రకాల రుచులతో కమ్మటి పులిహోరలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. పులిహోర చేయడం కోసం గట్టిగా ఉన్న మామిడికాయలను తీసుకోవాలి. ఇలా మామిడికాయలను తీసుకొని ఒకటి రెండు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత పీల్ ఆఫ్ చేసి మామిడికాయను ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. మామిడికాయను మిక్సీలో వేయకుండా ఇలా కొబ్బరి గీరే దానితోటి తురుముతేనే పులిహోర తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. తర్వాత ముందుగానే రైస్ని ఉడికించి ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఏ పులిహోర చేసినా రైస్ ఎంత పొడి పొడిగా ఉంటే అంత టేస్టీగా వస్తుంది. మనం తీసుకున్న మామిడికాయ తురుము ఒక కప్పు ఉంటే రైస్ రెండు కప్పులు ఉండాలి. తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ రైస్కి అంతా పట్టించాలి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రైస్కి కలిసేలా కలిపేసి రైస్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టండి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత పులిహోర కమ్మగా టేస్టీగా రావాలంటే దీంట్లోకి వేయించిన నువ్వుల పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. నువ్వుల పొడి పూర్తిగా రైస్లో కలిసేలా కలిపేసి స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపును ఇప్పుడు తాలింపులో కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వీటన్నిటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా ఆయిల్లో చక్కగా వేగిన తర్వాతనే ముందుగానే మామిడికాయను తురిమి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ తురుమును ఇందులోకి వేసి ఇలా ఆయిల్లో కలుపుతూ ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో మగ్గించాలి. ఇలా మామిడికాయ తురుము పూర్తిగా మగ్గి ఆయిల్ చక్కగా పట్టిన తర్వాతనే మనము ఉడికించుకొని పొడి పొడిగా చేసుకున్న రైస్ని ఇందులోకి వేసేయండి. ఇప్పుడు రైసు, మామిడికాయ తురుము, ఆయిల్ పూర్తిగా కలిసేలా ఓసారి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని రైస్ పూర్తిగా వేడయ్యే వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి రైస్లో కలిసేలా కలిపేయండి. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత రైస్ పూర్తిగా వేడెక్కిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసి రైస్ పూర్తిగా చల్లారిన తర్వాతనే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. తిన్నవారందరూ ఇది కదా అసలైన మామిడికాయ పులిహోర అని అనాల్సిందే. ఎంతో ఈజీగా, ఎంతో సింపుల్గా, టేస్టీగా మామిడికాయ పులిహోరను ఓసారి ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి పులిహోరను అలా ఇలా కాకుండా ఇలా జస్ట్ ఒక నువ్వుల పొడి యాడ్ చేసి సింపుల్గా చేయండి. అసలైన కమ్మటి రుచి వస్తుంది.
స్పెషల్ రుచితో మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర ఇలా ఒక్కసారి చేసి మీ ఇంట్లో వాళ్ళు రుచి చూసారంటే ఈ పులిహోరకు అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా కమ్మటి మామిడికాయ పులిహోర ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మామిడికాయ పులిహోర ప్రిపరేషన్కు ముందుగానే రైస్ను ఉడికించుకొని ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. ఏ పులిహోర చేసినా రైస్ మాత్రం ఇలా పొడి పొడిగా ఉంటేనే ఆ పులిహోరకు కమ్మటి రుచి వస్తుంది. కాబట్టి రైస్ని ఇలా ఉడికించి పెట్టుకోండి. తర్వాత దీనికోసం నేను ఒకటి పుల్లటి మామిడికాయని తీసుకుంటున్నాను. ఒక మామిడికాయను శుభ్రంగా కడిగేసి పీల్ ఆఫ్ చేసుకొని ఇలా చాపర్తో మామిడికాయను తురుముకోవాలి. నేను ఈ ఒక్క మామిడికాయతో నేను ఫోర్ మెంబర్కి సరిపడా పులిహోర ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇలా మామిడికాయ తురుమును రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు, ఒక మూడు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసి సిమ్లో ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. మనం వేసిన పల్లీలు, పప్పులు చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం వేసినవన్నీ చక్కటి కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ముందు వేయకూడదు, పసుపు కూడా ముందు వేయకుండా ఇలా చివర్లో వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వరకు ఇంగువ. ఇంగువ వేయడం వల్ల పులిహోరకు కమ్మటి రుచి వస్తుందనే విషయం గుర్తుంచుకోండి. తర్వాత మనం తురుముకున్న మామిడికాయని ఇందులోకి వేసుకొని సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఈ మామిడికాయ తురుమును ఆయిల్లో చక్కగా వేపుకుంటే పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోరలో పసుపు అనేది నేను కొంచెం తక్కువగా వేసానండి. మీకు ఇష్టం ఉంటే మరొక అర టీ స్పూన్ వరకు పెంచుకోవచ్చు. నేను ఎందుకంటే లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడ తినేటప్పుడు వేరే వాళ్ళకు కంటికి మరీ ఎల్లో కలర్లో కనిపించకుండా ఉండడం కోసం లైట్గా వేశాను. ఇలా మామిడికాయ తురుమును సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు చక్కగా ఆయిల్లో గోలిన తర్వాత ఫోర్ మెంబర్స్కి సరిపడా రైస్ ప్రిపరేషన్ చేస్తున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇలా వేసుకుంటేనే బాగుంటుంది, రైస్లో వేసుకుంటే తినేటప్పుడు తగులుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనము రైస్ను ఉడికించుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకున్నాం కదా, రైస్ను మాత్రం ఇలా చక్కగా పొడి పొడిగా చేసుకున్న తర్వాతనే దీంట్లోకి పులిహోర కమ్మటి రుచి రావడం కోసం ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయించిన నువ్వుల పొడి వేస్తున్నాను. ఈ నువ్వుల పొడి వేయడం వల్ల పులిహోరకు కమ్మటి రుచి రావడమే కాదు, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇలా నువ్వుల పొడి పొడిని రైస్కు కంప్లీట్గా పట్టించిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మామిడికాయ తురుముని ఇందులోకి వేసుకొని అన్నంకు కంప్లీట్గా కలిసే విధంగా చక్కగా కలిపేసేయండి. ఇలా కంప్లీట్గా కలిపేసిన తర్వాత ఇంకా ఆలస్యం చేయకుండా టేస్ట్ చేయడమే అండి. ఈ రైస్ను మళ్ళీ స్టవ్ పైన పెట్టి వేడి చేయడం అలాంటిది ఏమీ చేయకూడదు మనం, ఎందుకంటే వేడివేడి రైస్ను కంప్లీట్గా చల్లారిన తర్వాత పులిహోర ప్రిపరేషన్ చేశాం కాబట్టి ఇలా తింటేనే పులిహోర కమ్మటి రుచి అనేది మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన మామిడికాయ పులిహోర రెసిపీ మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మీరు ఇంతవరకు తిన్న రెగ్యులర్ పులిహోరకు ఈ పులిహోరకు టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ప్రతిసారి మామిడికాయ పులిహోర చేస్తే ఇలానే చేయమంటారు.
మామిడికాయ ఆవ పులిహోర. మామూలుగా మామిడికాయ పులిహోర అంటేనే చాలా బాగుంటుంది కదండి. దానికి మించి ఈ మామిడికాయ ఆవ పులిహోర ఇంకా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ మామిడికాయ ఆవ పులిహోర ఎక్కువగా అమ్మవారి దేవస్థానాలలో ప్రసాద రూపంలో పెడతారు. భలే టేస్టీగా ఉంటుంది కదండి. మరి అంతే టేస్టీగా మనం కూడా ఇంట్లో ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూపిస్తా పదండి. మామిడికాయ ఆవ పులిహోర చేయడానికి నేను ఒక మామిడికాయని తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత పీల్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకోండి. అయితే ఈ పులిహోరకు గట్టి మామిడికాయ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే మరీ పుల్లగా ఉండకూడదు, మరీ తీయగా ఉండకుండా మీడియంగా ఉన్న మామిడికాయతో అయితే పులిహోర ఇంకా బాగుంటుంది. తర్వాత ఇలాంటి హోల్స్ ఉన్న చాపర్తో మామిడికాయను తురిమి పెట్టుకోవాలి. అయితే మరీ సన్న రంధ్రాలు ఉన్న దాంతో కాకుండా ఇలా మీడియంగా ఉన్న దాంతో చేస్తే తురుము అనేది కొంచెం లావుగా వస్తుంది. మనం అన్నం తినేటప్పుడు కొంచెం మధ్య మధ్యలో తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. ఈ ఆవాలను డ్రై రోస్ట్ ఏమీ చేయనవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫైన్ పౌడర్ కాకుండా మరీ దొడ్డుగా కాకుండా ఇలా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఆవాలు ఎండుమిర్చి పౌడర్ను ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అయితే నేను టూ మెంబర్స్కి సరిపడా అన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఆవాల పొడి ఒక టీ స్పూన్ తీసుకున్నాను. మీరు ఆవ పొడి కనుక ఎక్కువగా తీసుకుంటే అన్నం చేదవుతుంది కాబట్టి క్వాంటిటీ తగ్గట్టు తీసుకోండి. అయితే అన్నాన్ని ముందుగానే ఉడికించుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఈ విధంగా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. పులిహోరకు ఎప్పుడైనా అన్నం పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. తర్వాత రెండు ఎండుమిర్చిని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా చీలికల్లాగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ పల్లీలు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. తర్వాత నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా కొంచెం కచ్చా పక్కగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని చక్కగా ఆయిల్లో కలిసే విధంగా కలిపేసేయండి. వెల్లుల్లిని కొంచెం కచ్చా పక్కగా దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు హింగువ వేసుకోండి. ఎప్పుడైనా ఏ పులిహోర చేసినా ఇంగువ వేసుకుంటేనే మనము గుడిలో ప్రసాదం ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ వరకు నువ్వులను వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదండి, దానిని ఇందులోకి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు చక్కగా ఇది ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులను ఈ విధంగా పౌడర్ కాకుండా ఈ విధంగా వేసుకోవాలండి, టేస్ట్ భలే ఉంటుంది. తర్వాత చివరిగా కొంచెం మెంతుల పొడి వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. మెంతులను డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టిన పౌడర్ను కొద్దిగా వేసుకోవాలి. నువ్వుల పొడి వేయొద్దండి, డైరెక్ట్ నువ్వులే వేసుకోవాలి దీంట్లోకి. మనం అన్నం తినేటప్పుడు నువ్వులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ తురుమంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తురుమును మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నం ఉంది కదా, దాంట్లోకి వేసేసుకోండి. చూడండి, మనం కొంచెం హోల్స్ పెద్దగా ఉన్న చేపను యూజ్ చేసాం కాబట్టి తురుము ఇలా కనబడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపు అంతా ఇందులోకి వేసే ముందు ఒక టీ స్పూన్ తాలింపు అంతా పక్కన పెట్టేసేయండి. అన్నం కలిపిన తర్వాత పైన గార్నిష్ చేయడానికి చాలా బాగుంటుంది. తర్వాత ఈ అన్నంకు సరిపడా ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి చక్కగా కలిపేసేయండి. మీరు తీసుకున్న అన్నం క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ తీసుకోండి. నేను తీసుకున్న దానికి వన్ టీ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం వేసిన తాలింపు అంతా చక్కగా అన్నానికి పట్టించిన తర్వాతనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, ఎండుమిర్చి పౌడర్ ఉంది కదండి, దానిని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలిపేసుకోండి. అయితే ఒకటేసారి పౌడర్ వేయకండి, అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా అవుతుంది. కాబట్టి ఇలా లైట్గా కొంచెం కొంచెం వేస్తూ ఒక్కొక్కసారి కలుపుతూ టోటల్గా కలిపేసేయండి. చూసారు కదండి, మామిడికాయ ఆవా పులిహోర రెడీ అయిపోయింది. అన్నంను వేడిగా ఉన్నప్పుడు టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఎప్పుడు చేసుకునే మామిడికాయ పులిహోర అంటేనే చాలా మందికి ఇష్టము, పిల్లలకు పెద్దవారికి ప్రతి ఒక్కరికి ఇష్టము. దానికంటే చాలా చాలా బాగుంటుందండి మామిడికాయ ఆవ పులిహోర. మనము పక్కన తాలింపు అనేది కొంచెం పెట్టేసాం కదా, ఈ విధంగా పైన గార్నిష్ లాగా చేసేసుకొని టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. మరి ఉగాది పండగకి తప్పకుండా ఈ మామిడికాయ ఆవ పులిహోరను ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, అన్నంకు తగినంత క్వాంటిటీలోనే ఆవాల పొడి తీసుకోవాలి. మీరు ఏ కొంచెం ఎక్కువగా వేసినా అన్నం అనేది చేదవుతుంది. కాబట్టి నేను టూ మెంబర్స్కి సరిపడా అన్నం ప్రిపరేషన్ చేశాను, పులిహోర ప్రిపరేషన్ చేశాను కాబట్టి వన్ టీ స్పూన్ మాత్రమే వేశాను.
దీనికి తగ్గట్టు మీరు క్వాంటిటీకి తగ్గట్టు మీరు ఆవల పొడిని యాడ్ చేసుకోండి. చూసారు కదండి, మామిడికాయ ఆవ పులిహోర చూడడానికి ఎంత బాగుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఆవ పులిహోర నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వలన ప్రతి వీడియో మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.